చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ ఆపేస్తారంట, ఎక్కడి నుంచో ఏంటని చెప్పి విచ్చలవిడితనంగా ట్రోల్స్ చేస్తున్నారు. రాష్ట్రం ఈ రోజు ఉన్న పరిస్థితిని చూసిన తర్వాత కూడా ప్రకృతి వైపరీత్యాల్ని ఎదుర్కొంటున్న ఒక స్థితిలో ఒక డెలికేట్ మూమెంట్లో కూర్చుని రాష్ట్ర ముఖ్యమంత్రి దాని గురించి పోరాడుతుంటే, పోరాటం అంటే తుఫాను చేతులతో ఆపడం కాదు, సొల్లు కబుర్లు ఆపండి. ఇలాంటి మాటలు రాసే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి. ఏం తమాషా అయిపోయిందా? ముఖ్యమంత్రిని తీసుకొచ్చి మీరు ర్యాగ్ చేసి టీజ్ చేసి ట్రోల్ కంటెంట్ కింద పెడితే మమ్మల్ని అందరినీ టీజ్ చేసి ర్యాగ్ చేసినట్టే. మాకున్న కష్టకాలంలో నీ ఎదో ట్రోల్ ఎవరికి కావాలి? పెడుతున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, వాగే ప్రతి ఒక్క నోరుని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ని మడిచి అవతల పంపించేస్తారండి. ఎవడు చెప్పాడు ఆయన నీకు? ఎవడు చెప్పాడు? రాష్ట్రంలో ఈరోజు జనాలందరూ తుఫాన్ బాధితులుగా ఉండకూడదు, ఒక ప్రాణం కూడా నష్టపోకూడదు అని చెప్పి పోలులు పడిపోతాయేమో అని పోల్స్ గురించి చెట్లను ఎక్కడెక్కడ నరకాలి, చెట్లని ఎమ్మెల్యేస్ అందరినీ వాళ్ళ కాన్స్టిట్యువెన్సీలో అలర్ట్గా ఉండాలి, వాళ్ళని పంపించి కాన్స్టిట్యువెన్సీలో చేస్తుంటే గవర్నమెంట్ మీద చులకనగా ట్రోల్స్ చేస్తా మీమర్ కంటెంట్ ప్రొడ్యూస్ చేస్తున్న ఒక పార్టీగా మిగిలిపోతుందా చివరికి ఇది.